ఆంధ్రాలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిలో భాగంగా విడుదల చేసిన మేనిఫెస్టోలో బీజేపీకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు జనసేన, టీడీపీ పార్టీలు. ఆంధ్ర బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఆంధ్రాలో ఉమ్మడి మేనిఫెస్టో ఉంటుంది అని ప్రకటించిన మరుసటి రోజే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని ఇది ఓన్లీ టీడీపీ జనసేనకు చెందిన మేనిఫెస్టో మాత్రమే, దీనిలో బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు, బీజేపీ జాతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీకి స్థానిక మేనిఫెస్టో ఉండదు అనని చెప్పుకొస్తున్నారు. మా మేనిఫెస్టోకి బీజేపీ మద్దతు ఉంటుందని చెబుతున్నారు. దీన్ని బట్టి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీని ఎంతగా అవమానిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. వివిధ రాష్ట్రాల్లో విడిగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మేనిఫెస్టో లేకుండా పోటీ చేసిందా? ఆయా రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ ఆయా రాష్ట్రాలకు అనుకూలంగా మేనిఫెస్టోని తయారు చేసుకుంటుంది. ఆ మేనిఫెస్టో ప్రకారం ఎన్నికలకు వెళ్తారు. అంతేగాని జాతీయ స్థాయిలో ఇచ్చిన మేనిఫెస్టోని ప్రతి రాష్ట్రానికి అన్వయించరు. అదే బీజేపీ ఒంటరిగా ఆంధ్రాలో ఎన్నికలకు వెళ్ళినట్లయితే మేనిఫెస్టో లేకుండా వెళ్తుందా? దీన్ని బట్టి బీజేపీ నాయకులకి ఏం అర్థమవుతుంది? చంద్రబాబు నాయుడు గారు అన్ని పార్టీలను వాడుకుంటారు కానీ వాళ్ళకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వరని అర్థమవుతుంది.